కానీ నా దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు కనుక నా హృదయంలో ఈ అపవిత్రతకు నేను చోటివ్వను. అపవిత్రమైనటువంటి కనుదృష్టి నాలో ఉండడానికి వీల్లేదు. అపవిత్రమైనటువంటి మాటలు నాలో ఉండడానికి వీల్లేదు. అపవిత్రమైన జీవిత విధానము నాలో ఉండడానికి వీల్లేదు. చూడండి, ఎవరు అద్భుతాలు స్వతంత్రించుకుంటారు? పరిశుద్ధతను కలిగి జీవించేవారు. ఆ పరిశుద్ధత లేకపోతే నీ జీవితంలో ఎన్ని రోజులు నువ్వు ఉపవాసం ఉన్నా, ఎంతగా నువ్వు ప్రార్థన చేసినా నీవు అద్భుతాన్ని స్వతంత్రించుకోలేవు. అది వాస్తవం. కనుక నిత్యము దేవదూతలు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని స్తుతించే దేవదూతలు నీ పక్షం నుండి పోరాడాలన్నా, నీ పక్షం నుండి పరిచర్య చేయాలన్నా, నీతో ఉండాలంటే ఆ దేవదూతలు నీకు మార్గము సరళము చేయాలంటే నీవు పరిశుద్ధతను ప్రేమించే వ్యక్తిగా ఉండాలా. ఈరోజు నీ కనుదృష్టి ఎలా ఉంది? వేటిని చూస్తున్నావు? వేటిని ఆశిస్తున్నావు? ఎవరు నీ గురించి సాక్ష్యం చెప్పాల్సిన అవసరం లే. నీ మనస్సాక్షే నీకు సాక్ష్యము. నువ్వు ఏ రీతైనటువంటి మార్గంలో జీవిస్తున్నావు ఒక్కసారి పరీక్షించుకొని పరిశీలించుకో. యేసయ్య నిన్ను బహుగా ప్రేమిస్తున్నాడు. యేసయ్య నిన్ను బహుగా ప్రేమిస్తున్నాడు. ఎంతగా ప్రేమిస్తున్నాడంటే ప్రాణము కంటే ఎక్కువగా నిన్ను ప్రేమిస్తున్నాడు. ప్రాణము కంటే ఎక్కువగా నిన్ను ప్రేమిస్తున్నాడు. కానీ యేసయ్య కోసం నీవు పరిశుద్ధంగా జీవించలేకపోతున్నావా? ఆయన నీ కోసం పరిశుద్ధమైనటువంటి రక్తము కార్చాడు. తను అన్ని విధాల పాపము ఎరగనటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు యేసయ్య పాపాన్ని ఏమాత్రము కోరుకోలా, పాపం లేని వ్యక్తిగా ఉన్నాడు. పరిశుద్ధత కలిగి జీవించాడు. ఆ పరిశుద్ధుడైన తండ్రి నీ కొరకు పరిశుద్ధ రక్తాన్ని కార్చాడు. కల్మషం లేనటువంటి రక్తము, పరిశుద్ధ రక్తముతో నిన్ను ఆయన కడిగి శుద్ధీకరించాడు, నీకు రక్షణ ఇచ్చాడు. ఆ పరిశుద్ధుడు అయిన దేవుడు, పరిశుద్ధుడైన తండ్రి నిన్ను రక్షిస్తే నువ్వు పరిశుద్ధతను కాపాడుకోలేకపోతున్నావా? నీకు ఇచ్చిన రక్షణ నిర్లక్ష్యం చేస్తున్నావా? ఏం కావాలి ఈ లోకంలో నీకు? చెడ్డవాటి యందు ఎందుకు మనసు ఉంచుతున్నావు? అపవిత్రమైనటువంటి మనస్సు నీలో ఎందుకు రాణిస్తున్నావు? భయపడాలా? అపవిత్రమైన కళ్ళు నువ్వు కలిగి ఉంటే భయపడాలా? అయ్యో, ఈ అపవిత్రమైన కళ్ళు నన్ను నరకపు పాలు చేస్తాయి. చెడ్డ మాటలు మాట్లాడే నోరు నీలో ఉన్నట్లయితే, అసూయపు మాటలు మాట్లాడే వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే, అపవిత్రమైన నోటిని నువ్వు కలిగి ఉన్నట్లయితే నువ్వు భయపడాలా? అయ్యో, ఈ అపవిత్రమైన నోరు నన్ను నరకపు పాలు చేస్తుంది.
ఈరోజు ఆ భయం మీకుందా? ఎందుకు పడుతున్నాయి ఆ అపవిత్ర ఆత్మలు? నీ హృదయంలో అపవిత్రతకు చోటిస్తేనే అపవిత్ర ఆత్మ నిన్ను పడుతుంది. అపవిత్రతకు నీ హృదయంలో చోటు లేకపోతే నువ్వు దెయ్యాలకు భయపడవు. దెయ్యములు నిన్నేమీ చేయలేవు, అపవిత్రాత్మలు నిన్నేమీ చేయలేవు. ఎందుకు నీకు ఆ భయము కలుగుతుందో తెలుసా? దెయ్యాల గురించో అపవిత్రత గురించి భయము, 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 చీకటి అంటే భయము. ఎందుకు ఆ భయం వస్తుందో తెలుసా? నువ్వు శరీరానుసారమైన మనసు కలిగి అపవిత్రమైనటువంటి మనస్సు కలిగి ఉన్నావు. నీ నోటిలో అపవిత్రమైన మాటలు ఉన్నాయి. నీ నోటి ద్వారానే అపవిత్ర ఆత్మ నీ హృదయంలో చోటు చేసుకుంటుంది. నీ కళ్ళు సరిగా లేవు. అందరి దృష్టిలో చాలా ఆత్మీకంగా ఉంటావేమో కానీ నీవు ఎవరినన్నా వ్యక్తుల్ని చూస్తున్నప్పుడు నీ హృదయంలో నువ్వు ప్రేరేపించబడుతున్నావు. నీ మనస్సు ఆగడంలా, నీ కళ్ళు సరైనవి కాదు. నిజంగా నీ జీవితంలో అద్భుతాన్ని నువ్వు స్వతంత్రించుకోవాలంటే ఈరోజు నిన్ను నువ్వు పవిత్రపరచుకోవాలా, పరిశుద్ధపరచుకోవాలా? దానియేలు గ్రంథంలో మనం చూస్తున్నాం, షద్రక్, మెషక్, అబేద్నెగో, దానియేలు వీరు బబులోను దేశానికి వెళ్ళారు. బబులోను దేశం అన్య దేశము, అన్యులున్నారు చుట్టూ, దేవుణ్ణి ఎరగని మనుషులు ఉన్నారు. విగ్రహాలను కొలిచేవారు, విగ్రహాలకు సాష్టాంగపడేవారు, విగ్రహాలను పూజించేవారు బబులోను దేశంలో ఉన్నారు. అటువంటి భయంకరమైనటువంటి దేశానికి షద్రక్, మెషక్, అబేద్నెగో, దానియేలు వెళ్ళారు. వారికి ఒక మందిరం అక్కడ లేదు. పరిశుద్ధ గ్రంథము గురించి, ధర్మశాస్త్రం గురించి వివరించేవారు అక్కడ ఎవరూ లేరు. అంత భయంకరమైనటువంటి దేశంలో బానిసలుగా వెళ్ళారు షద్రక్, మెషక్, అబేద్నెగో, దానియేలు. కానీ అక్కడ ఒక సంఘటన జరిగింది. రాజు చెప్తున్నాడు, వీరికి నేను భుజించే భోజనాన్ని పెట్టండి. వెంటనే షద్రక్, మెషక్, అబేద్నెగో, దానియేలు, మేము అపవిత్రులు కాకుండునట్లు రాజు భుజించే భోజనము మేము తినమే తినము. వారికి తెలుసు అన్యులది ఏది మనము భుజించకూడదు. లోకానుసారమంగా నడిచే విధానము మన జీవితంలో ఉండకూడదు. శరీర సంబంధమైనటువంటి మనస్సు మనలోకి రావడానికి వీల్లేదు అని వాళ్ళు స్పష్టత కలిగి ఉన్నారు. కాబట్టే శ్రేష్టమైన భోజనముగా కనిపించిన, శ్రేష్టమైన ఆహారముగా కనిపించిన వారు భుజించడం లేదు.
మన జీవితంలో కూడా మన చుట్టూ లోకము చాలా అపవిత్రంగా ఉంది, భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉంది, చాలా నీచమైన విషయాలు మనం వింటూ ఉన్నాం. మన చుట్టూ ఉన్న మనుషులు చాలా నీచంగా ప్రవర్తిస్తున్నారు, నీచంగా మాట్లాడుతున్నారు. కానీ మనము దేవునికి భయపడి ఎంతవరకు మనము పరిశుద్ధతను కోరుకుంటున్నాం? ఎంతవరకు దేవునికి భయపడి మనము పవిత్రమైనటువంటి మనస్సు, పరిశుద్ధమైన మనస్సు కలిగి ఉండాలనుకుంటున్నాం? ఒకసారి పరీక్షించుకొని పరిశీలించుకోండి. ఆనాడు క్లిష్టమైన పరిస్థితుల్లో, కష్టమైన పరిస్థితుల్లో షద్రక్, మేషక్, అబేద్నెగో, దానియేలు వారు పవిత్రత, పరిశుద్ధత కాపాడుకుంటున్నారు. వారు ఒకటే మాట అంటున్నారు, మేము అపవిత్రులము కాకుండానట్లు ఈ భోజనానికి మేము ఏ మాత్రము తల వంచము. నీ జీవితంలో లోకానికి ఎంతగానో సాగిలపడుతున్నావు, నీచమైనటువంటి పనులు చేయడానికి ఎంతగానో సాష్టంగా పడుతున్నావు. ఇక్కడ ఉన్నారు మీరు ఉద్యోగం చేసే దగ్గర ఏ మాత్రము దేవునికి మహిమకరంగా జీవించడం లేదు. మీరు చూసే చూపులు కానీ, మీరు మాట్లాడే మాటల విధానము కానీ అన్యుల కంటే హీనంగా మీరు జీవిస్తున్నారు. ఇక్కడ దేవుడు కొంతమందితో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నీతోనే, నీతోనే, నీతోనే దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు, నువ్వు ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నావు అక్కడ మలినపడుతున్నావు, అపవిత్రతకు చోటిస్తున్నావు. నిజానికి నీ జీవితంలో నువ్వు పరిశుద్ధతను కాపాడుకుంటే ఆ ఉద్యోగం చేయి, దేవుణ్ణి అవమానిస్తాను అని అనుకుంటే ఆ ఉద్యోగంలో నుంచి బయటకు వచ్చేసాయి. దానివల్ల నీకు ఏమాత్రము ఉపయోగం లేదు. బహుశా ఆ ఉద్యోగంలో నువ్వు అపవిత్రంగా జీవించడం వల్లే నరకపు పాలు అవుతావేమో. కనుక ఏ రీతిగా కూడా అపవిత్రతను మీరు కోరుకోవడానికి వీల్లేదు. ఒక నిర్దిష్టమైన గురి కలిగి ఉండండి. ఆ రీతిగా షద్రక్, మేషక్, అబేద్నెగో, దానియేలు పవిత్రతను పరిశుద్ధతను కోరుకోవడం వల్ల బలాఢ్యుడైన దేవుడు మహోన్నతుడు వారి పక్షమున పని చేయడం మొదలుపెట్టాడు. నీవు ఎక్కడైతే పరిశుద్ధంగా జీవిస్తావో, పవిత్రంగా జీవిస్తావో, నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లకుండా దేవుడు నశింపజేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక వారి జీవితంలో అన్ని విషయాల్లో వారు ముందుకు సాగుతున్న సమయంలో ఎక్కడ కూడా నాశనకరమైన మనుషులు వారికి సవాళ్ళు వేస్తున్నా, భయంకరమైనటువంటి పరిస్థితుల్లో వారిని బంధిస్తున్నా, కానీ దేవుడు మాత్రం వారి పక్షాన పనిచేస్తూనే ఉన్నాడు. వారి పక్షాన అద్భుత కార్యాలు చేస్తూనే ఉన్నాడు. మనం చూస్తాం, షద్రక్, మేషక్, అబేద్నెగోని ఏడింతలుగా పెరిగినటువంటి అగ్నిగుండంలో వేస్తే నలుగురుగా కనిపిస్తున్నారు. నెబుకద్నెజర్ రాజు దేవుడే ఆ ఏడింతల అగ్నిగుండంలోనికి వచ్చాడు, అద్భుతం చేశాడు. ఏమిటి అద్భుతం తెలుసా? షద్రక్ మేషక్ అబేద్నెగోని అగ్నిగుండంలో వేసిన వారు కూడా కాలిపోయారు. కానీ ఎవరైతే జీవము కలిగిన దేవుని పక్షాన నిలబడి పరిశుద్ధతను కాపాడుకొని, పవిత్రతను కాపాడుకొని దేవుని పాదాలు ఆశ్రయించి ఉన్నారో వారికి కాలిన వాసన కూడా రాకుండా దేవుడు కాపాడాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నీ జీవితంలో కూడా భయంకరమైన శ్రమలు నిన్ను చుట్టుకుంటున్నాయి. భయంకరమైన పరిస్థితుల్లో నువ్వు దిగజారిపోతున్నావు. ఇబ్బందికరమైన కొలిమి నీ చుట్టూ శత్రు సైన్యము లేస్తూ ఉంది. కానీ దేవుడు నీ పక్షాన పనిచేస్తున్నాడా? నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లకుండా నశింపజేస్తున్నాడా? నువ్వు పరిశుద్ధతను కోరుకో, దేవుని పాద సన్నిధిని కోరుకో. ఖచ్చితంగా దేవుడు ఆ భయంకరమైన అగ్ని వంటి శ్రమల్లో నుంచి దేవుడు నిన్ను బయటికి తీసుకొస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. అన్ని విషయాల్లో ఒక నిర్దిష్టమైన గురి కలిగి ఉండు. దేవుణ్ణి ఎరిగి ఉన్నావు, బుద్ధి కలిగిన కన్యక వలె ఉండాలి కదా. బుద్ధి గల కన్యకల వలె సిద్ధపాటు కలిగి ఉండాలా. నువ్వు పవిత్రతను ప్రేమిస్తూ పరిశుద్ధత కలిగి జీవిస్తూ నీ చుట్టూ ఉన్న వారికి దేవుని వెలుగును ప్రకాశించవలసిన నీవు వారితో చేరి నువ్వు చీకటిమయంగా మారుతావా? వారితో ఏకీభవించి నీ జీవితాన్ని అంధకారంలో బంధకానాల్లో బంధించే విధంగా జీవిస్తావా? ఒకసారి ప్రశ్నించుకొని పరీక్షించుకోండి. ఏ రీతిగా ఉంది మీ జీవిత విధానం? మీ అంతరంగము దేవునికి మరుగై ఉన్నదని మీరు అనుకుంటున్నారా? పరిశుద్ధాత్మ దేవునికి మరుగైనది ఏదీ లేదు. పరిశుద్ధాత్మ దేవునికి మరుగైనది ఏదీ లేదు. అనేక రీతులుగా మీ జీవితంలో సైతానికి మీరు చోటిస్తున్నారు. దుష్టునికి చోటివ్వవద్దు. ఎవరైతే వారి జీవితంలో దుష్టునికి చోటిస్తారో ఆ దుష్టుడు మీ జీవితంలో మీ సుఖ సంతోషాలను తినివేస్తాడు. మీ జీవితంలో మీరు పొందుకోవలసిన అద్భుత కార్యాలను తినివేస్తాడు. ఆశీర్వాదాలు దీవెనలను వాడు మీ జీవితంలో తినివేస్తాడు. మీకు వేదన, బాధ, చింత, కృంగుబాటు వీటిని మిగిలిస్తాడు. కనుక ఈ లోకంలో తల ఎత్తుకొని నువ్వు జీవించాలంటే, దేవుణ్ణి మహిమపరిచి ఘనపరచాలంటే అపవిత్రతకు నీ హృదయంలో చోటివ్వద్దు. అపవిత్రతకు నువ్వు ఎప్పుడు చోటిస్తావో అప్పుడే సైతాను బంధకనాల్లోకి నువ్వు వెళ్ళిపోతున్నావని అర్థం. సైతాను చేతుల్లోకి చిక్కబడుతున్నావని అర్థం. ఈరోజు నువ్వు ఉన్న పాటున ఆ భయంకరమైనటువంటి చీకటి ప్రభావం నుంచి బయటికి రావాలి. ఇదే సమయము, ఇది రక్షణ దినము, అనుకూల సమయము. ఈరోజు పాపపు స్థితి నుంచి బయటికి రావాలి.
అగ్నిగుండంలో షద్రక్ మేషక్ అబేద్నెగో అగ్నిగుండంలోకి వెళ్ళినప్పటికీ అద్భుత కార్యము చేశాడు దేవుడు, ఆశ్చర్య కార్యము చేశాడు దేవుడు. ఎందుకు అద్భుత కార్యం స్వతంత్రించుకున్నారు వారు? ఎంత అద్భుతాన్ని వారు పొందుకున్నారు? ఏడింతల అగ్ని కూడా ఏమీ చేయలేకపోయింది వారిని. అది అద్భుతం. అది పొందుకోవడానికి గల కారణం ఏంటి? అంత శ్రేష్టమైన అద్భుతం పొందుకోవడానికి కారణం ఏంటి? వారు పరిశుద్ధతను ప్రేమించిన వారు, పరిశుద్ధత కలిగి జీవించాలని ఆశించిన వారు. బబులోను దేశంలోనికి వెళ్ళిన వెంటనే ఆ భయంకరమైనటువంటి దేశంలో మేము అపవిత్రులము కామే కామా అని చెప్పి ఒక నిర్దిష్టమైన తీర్మానం తీసుకున్నవారు. కాబట్టి దేవుడు వారి పక్షాన అద్భుతం చేశాడు. అలాగనే దానియేలు సింహబోనులోకి వెళ్ళిపోయాడు. సింహపు బోనులో వెళ్ళినప్పుడు ఆ సింహాలన్నీ తినేయడానికి రెడీగా ఉన్నాయి. కానీ దానియేలుని చూసినప్పుడు వాటి నోర్లు మూయబడ్డాయి. అవి క్రూరమైన జంతువులని మర్చిపోయి గొర్రెల్లాగా మారిపోయాయి. అద్భుతం జరిగింది దానియేలు జీవితంలో. అంత అద్భుతం జరగడానికి దానియేలు పక్షమున, దానియేలు హృదయంలో ఉన్నటువంటి శ్రేష్టత ఏమిటి చెప్పండి? పరిశుద్ధతను కాపాడుకున్నాడు, దేవుని సన్నిధిలో నిలిచి ఉన్నాడు. నీ జీవితంలో ఎందుకు మలిన పడుతున్నా? ఏం కావాలి ఇంకా? వాటి వల్ల నీకేమన్నా సంతోషం వస్తుందా? శరీరానుసారమైన జీవితము దిగజారిపోతుంది. ఇంకా బ్లెస్సింగ్స్ ఉండవు వాళ్ళ జీవితంలో, ఆశీర్వాదాలు దీవెనలు ఉండవు. కానీ ఆత్మానుసారమైన జీవితము, దేవుని వాక్యానికి భయపడి, దేవుని మాటకు భయపడి జీవించడం వల్ల దేవుడు నీ జీవితంలో అద్భుతము, ఆశ్చర్య కార్యాన్ని అనుగ్రహిస్తాడు. కనుక ఈరోజు ఒక శ్రేష్టమైన తీర్మానం తీసుకో. షద్రక్ మేషక్ అబేద్నెగో దానియేలు ఆ దేశంలో ఒక నిర్దిష్టమైన గురి కలిగి, ఒక పౌరుషము కలిగినటువంటి ఆత్మీయ జీవితము జీవిస్తూ పరిశుద్ధతను పవిత్రతను కాపాడుకోవడం వల్ల వారి పక్షాన దేవుడు గొప్ప అద్భుతాలు జరిగించాడు, ఆశ్చర్య కార్యములు జరిగించాడు. నీ జీవితంలో కూడా అద్భుతాన్ని చేయాలనుకుంటున్నాడు. నీ జీవితంలో అద్భుతాన్ని చేయాలనుకుంటున్నాడు దేవుడు. కానీ పరిశుద్ధతను కోరుకుంటావా? పవిత్రతను కోరుకుంటావా? ఏ రీతిగా కూడా అపవిత్రత నీకు అంటకున్నట్లు ఈరోజు శ్రేష్టమైన తీర్మానం తీసుకొని ప్రభు వైపు చూస్తూ, నాయనా నీవు పరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, పరిశుద్ధుడు కనుక నీ పాదాల చెంతకు వస్తున్నాను ప్రభు.
భయంకరమైనటువంటి కనుదృష్టి వాటిని తీసివేస్తాను, చెడ్డ మాటలు తీసివేస్తాను, అపవిత్రమైనటువంటి దేహము తీసివేస్తానయ్యా, వాటిని మానుకుంటానయ్యా, వాటి జోలికి ఇక వెళ్ళను ప్రభా అని మంచి తీర్మానం నేను తీసుకున్నట్లయితే, ఆ తీర్మానంలో నువ్వు నిలబడినట్లయితే తప్పక దేవుడు నీ పక్షాన నిలబడి అద్భుతం చేయబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును.